ఓం నమ శివాయ. కేదార్ ధామ్ యాత్ర మూడవ భాగానికి మీకు తిరిగి స్వాగతం. ఎందుకు ఇన్ని భాగాలు అంటే, నాకు కలిగిన ఈ యాత్ర అనుభవాలను సాధ్యమైనంత మీ విపులంగా మీకు వివరించాలన్న నా చిన్న ప్రయత్నం.
శివాయ హరి ఓం నమః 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 శివాయ.
లించౌలి నుండి మనం మళ్ళీ ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి కేదార్నాథ్ బేస్ క్యాంపు నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉన్న ఈ మార్గం చాలా ఎత్తైన కొండలతో నిండిపోయి ఉంటుంది. అలాగే దారి నిటారుగా పైకి వెళుతూ ప్రతి అడుగు మనలోని శక్తిని పరీక్షిస్తూ ఉంటుంది. అయినా మనసులో ఒకే ఉత్సాహం, ఇంకా కాసేపట్లో మనం ఆ మహాదేవుని ఆలయ సమీపంలోకి చేరుకోబోతున్నాం అన్న ఆలోచనే మనల్ని చుట్టుముట్టి ఉంటూ ఉంటుంది.
శివాయ హరి ఓం నమః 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 శివాయ.
కొన్ని వేల మీటర్ల ఎత్తులో ఉన్న చలికి, మంచు కురిసే దెబ్బల మధ్యన మన ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఇక్కడ మనం ఆధ్యాత్మిక భావనల ప్రవాహం తెలుసుకోవడానికి ప్రతి అడుగులోనూ మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఒక్కటవుతూ ఉంటాయి. ఆత్మ సాక్షాత్కారమైన దర్శనం కోసం నిరీక్షణ ఇంకా ప్రస్ఫుటమవుతూ ఉంటుంది. లించౌలి దాటిన దగ్గర నుంచి వాతావరణం ఒక్క క్షణంలో మారిపోతుంది. కొద్ది నిమిషాల క్రితం ప్రకాశవంతమైన సూర్యుడు కనిపిస్తే వెంటనే మబ్బులు కమ్మేస్తాయి. తరువాత చల్లని గాలులు వీచి మంచు చినుకులు పడటం మొదలవుతూ ఉంటాయి. ఈ మార్పులు అన్నీ కలిసినప్పుడే ఆ హిమాలయాల సౌందర్యం పూర్తి రూపంలో మనకు కనబడుతూ ఉంటుంది. ఇటువంటి అనుభవాలు చాలా మంది భక్తులకు వింత అనుభూతిని, ఎంతో రకమైన ప్రశాంతతని, కొత్త ఎక్స్పీరియన్సెస్ని క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఎడమవైపు మంచుతో కప్పుకున్న ఎత్తైన పర్వతాలు, కుడివైపు లోయల్లో మందాకిని నది ప్రవాహం, ఇవన్నీ ఒక మహోన్నత చిత్రంలా అనిపిస్తూ ఉంటాయి. ఆ దృశ్యాన్ని చూస్తున్నప్పుడల్లా మనకు అలసట మాయమవుతూ ఉంటుంది. ఈ వెళ్లే దారిలో గుర్రాలు కూడా చాలా కష్టపడుతూ ఉంటాయి. ఎత్తు పైకి ఎక్కేటప్పుడు ఊపిరి పీల్చుకుంటూ కొన్ని అడుగులు వేసి వెంటనే ఆగి నిలబడిపోతూ ఉంటాయి. వాటిని నడిపించే యజమానులు ఎప్పటికప్పుడు మనల్ని ముందుకు వాళ్ళు కూర్చోండి, వెనక్కు వాళ్ళు కూర్చోండి అని సూచనలు ఇస్తూ ఉంటారు. అలాగే గుర్రాలను ఉత్సాహపరుస్తూ వాటిని అదిలిస్తూ ఉంటారు.
Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya.
యాత్రికులు మాత్రం కష్టాలను మరిచిపోయి నోరు నిండా ఓం నమః శివాయ అని జపిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ప్రతి ఒక్కరి మొహంలో ఒక వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ వెలుగు భక్తి శక్తి వల్లే.
Hari Om Namah Shivaya, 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 Hari Om.
ఇప్పుడిప్పుడే మనం బేస్ క్యాంప్ దగ్గరికి చేరుతూ ఉన్నాం. దూరంగా కేదార్నాథ్ ఆలయం వెళ్లే వైపు మార్గం కనిపిస్తూ ఉంటుంది. కొండల పైభాగం పూర్తిగా మంచుతో కప్పుకుపోయి ఉంటుంది. గాలిలో మంచు తుప్పర్లు ఎగురుతూ వస్తున్నాయి. మంచు మొదలైన వెంటనే శరీరం గడ్డగట్టిపోతున్న మనస్సు మాత్రం హర్షంతో నిండిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం కేవలం కేదార్నాథ్ ఆలయానికి ఒకే ఒక్క కిలోమీటర్ దూరంలో మాత్రం ఉన్నాం.
Hari Om Namah Shivaya, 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 Hari Om Namah Shivaya.
ఇప్పుడు మనం కేదార్నాథ్ బేస్ క్యాంపుకు చేరుకున్నాం. ఇక్కడ గుర్రాలు ఆగిపోతాయి. మిగతా వాటిని మనం మన నడకతోనే పూర్తి చేయాలి. దూరంగా మబ్బుల మధ్యన కేదార్నాథ్ ఆలయం తొలిసారి కనిపించిన క్షణం, ఆ క్షణాన్ని మాటల్లో చెప్పలేం, వర్ణించలేం. హృదయం ఒక్కసారిగా ఆగినట్లవుతుంది, కన్నీళ్లు తడుస్తాయి. ఇదే ఆ పరి పరితపించిన క్షణం అని అనిపిస్తుంది. జీవితంలో ఒక్కసారైనా దీనిని అనుభవించాలి. ఈ పవిత్ర అనుభూతిని మీకు అణుమాత్రమైనా నేను ఈ వీడియో ద్వారా కలిగించగలిగితే నేను చేసిన ప్రయత్నం సఫలీకృతమైనట్లే, నా జన్మ ధన్యమైనట్లే.
Hari Om నమః శివాయ, హరి ఓం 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 నమః శివాయ, హరి
ఇదే లించౌలి నుండి బేస్ క్యాంప్ వరకు మన యాత్ర. మరి ఇప్పుడు ఒక కిలోమీటర్ దూరం మాత్రమే మిగిలి ఉంది. తదుపరి మన చివరి వీడియోలో బేస్ క్యాంప్ నుండి నేరుగా శ్రీ కేదార్నాథ్ ఆలయం ద్వారం చేరి ఆ మహాదేవుని సాక్షాత్కార దర్శనం పొందుదాం. అంతవరకు మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై జై కేదార్నాథ్, ఓం నమ శివాయ. తిరిగి చివరి మజిలీలో కలుసుకుందాం.